కేంద్ర మంత్రివర్గం కొలువుదీరడంతో శాఖలు కేటాయింపు పూర్తి కావడంతో ఇక రాష్ట్ర మంత్రివర్గ కూర్పుపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. దీనిపై తెలుగుదేశం అధినేత చంద్రబాబు కసరత్తు దాదాపు కొలిక్కి వచ్చినట్టు తెలుస్తోంది. మంగళవారం సాయంత్రానికి మంత్రివర్గంలోకి తీసుకునే వారికి స్వయంగా ఆయనే ఫోన్ చేసి చెప్పే అవకాశం ఉంది. జనసేన అధినేత పవన్ కళ్యాణ్కు ఉప ముఖ్యమంత్రి హోదాలో కేబినెట్లో చేరడం దాదాపు ఖాయమైంది. ఆయన ఒక్కరే ఉప ముఖ్యమంత్రిగా ఉండే అవకాశం ఉంది. పవన్తో కలిపి మొత్తం 4 మంత్రి పదవులు జనసేనకు లభించనున్నట్టు తెలుస్తోంది. భాజపా అగ్రనాయకత్వం అడిగిన మేరకు ఆ పార్టీ నుంచి ఇద్దరిని మంత్రివర్గంలోకి తీసుకోనున్నట్టు సమాచారం.
రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి 164 సీట్లు సాధించి రికార్డు సృష్టించడంతో ఇప్పుడు అందరి కళ్లన్నీ మంత్రివర్గంపైనే నెలకొన్నాయి. బుధవారం ఉదయం 11:27 ముఖ్యమంత్రిగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఆయనతో పాటు మంత్రులందరూ ప్రమాణం చేస్తారా లేదా కొంతమంది చేస్తారా అనే దానిపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. మంత్రివర్గం కూర్పంటే ప్రాంతీయ సమతూకం పాటించాలి. కులాల వారీగా అందరికీ ప్రాధాన్యమివ్వాలి. మిత్రపక్షాల్ని కలుపుకుపోవాలి. ప్రతి ఉమ్మడి జిల్లా నుంచి ప్రాతినిధ్యం ఉండాలి. ఢిల్లీ పర్యటన ముగించుకునొచ్చిన చంద్రబాబు మంత్రివర్గ కూర్పుపైన కసరత్తు చేస్తున్నందున నేతల్లో సస్పెన్స్ పెరుగుతోంది. ఢిల్లీలో జనసేనాని పవన్ కళ్యాణ్తో చంద్రబాబు ఏం మాట్లాడుకునొచ్చారు? జనసేన నుంచి మంత్రివర్గంలో ఎవరుంటారు? ఎమ్మెల్యేలతో పాటు ఎమ్మెల్సీలకు చోటుంటుందా అనే చర్చ సాగుతోంది. సీఎం కాకుండా మరో 25 మందికి మాత్రమే మంత్రులుగా చోటు దక్కనుండడంతో వారెవరనే ప్రశ్నలు తీవ్ర చర్చనీయాంశంగా మారాయి. చంద్రబాబు వడపోత మామూలుగా ఉండదని నేతలు అంతర్గతంగా చర్చించుకుంటున్నారు. కుల, మత, ప్రాంత సమీకరణాలు వడబోసే క్రమంలో కొందరికి నిరాశ, మరికొందరికి సువర్ణావకాశం దక్కనుంది. జిల్లాల వారీగా చూస్తే శ్రీకాకుళం నుంచి ఈసారి అచ్చెన్నాయుడు, బెందాళం అశోక్, కూన రవికుమార్, కొండ్రు మురళీలలో ఎవరికి అవకాశం దక్కుతుందో చూడాలి. కేంద్ర కేబినెట్లో శ్రీకాకుళం ఎంపీ రామ్మోహన్ నాయుడికి చోటు దక్కడంతో ఆ ప్రభావం ఈ జిల్లా నేతలపై పడుతుందనే చర్చ లేకపోలేదు. విజయనగరం జిల్లా విషయానికొస్తే తూర్పు కాపు సామాజిక వర్గం నుంచి సీనియర్ నేత కళా వెంకట్రావు, వైకాపా కీలక నేత బొత్సను ఎన్నికల్లో మట్టి కరిపించి మంత్రివర్గ రేసులో నిలబడ్డారు. విజయనగరం జిల్లాలో అదితి గజపతిరాజు, ఎస్టీ కోటాలో సాలూరు నుంచి గెలిచిన గుమ్మడి సంధ్యారాణిని పరిగణలోకి తీసుకునే అవకాశం ఉంది. ఉమ్మడి విశాఖ జిల్లాలో సామాజిక సమీకరణాలు, సీనియారిటీలను వడపోసి మంత్రివర్గంలో బెర్తులు ఖరారు చేయడం కత్తిమీద సాములాంటిదే. ఈ జిల్లా నుంచి గెలిచిన వారిలో మాజీ మంత్రులు అయ్యన్న పాత్రుడు, గంటా శ్రీనివాసరావు, కొణతాల రామకృష్ణ, బండారు సత్యనారాయణమూర్తి ఉన్నారు. వీరిలో ఎవరిని మంత్రి పదవి వరిస్తుందో చూడాలి. ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన వంగలపూడి అనిత, రాష్ట్రంలో అత్యధిక మెజారిటీతో గెలిచిన యాదవ సామాజిక వర్గ నేత పల్లా శ్రీనివాస్, భాజపా కోటా కింద విష్ణుకుమార్ రాజు రేసులో ఉన్నారు. దీంతో సీనియర్లను పక్కనబెట్టి జూనియర్లకు ఏ మేర అవకాశం కల్పిస్తారనేది వేచి చూడాలి.
మంత్రివర్గంలో అందరి చూపు ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల మీదే ఉంది. తూర్పు గోదావరి జిల్లా నుంచి యనమల గోరంట్ల బుచ్చయ్య చౌదరి, నిమ్మకాయల చినరాజప్ప ఇప్పటికే మంత్రులుగా చేశారు. వీరిలో ఎవరికైనా చోటు దక్కుతుందా లేదా అనేది ఆసక్తిగా మారింది. ఇదే జిల్లా నుంచి ఈసారి జ్యోతుల నెహ్రూ, భాజపా నేత నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, ఎస్సీ సామాజిక వర్గం నుంచి ఐతాబత్తుల ఆనందరావు, జనసేన నేత కందుల దుర్గేష్ లాంటి వారు మంత్రి పదవి కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం లోక్సభ పరిధిలో నుంచి నిమ్మల రామానాయుడు, రఘురామకృష్ణరాజు, పితాని సత్యనారాయణ, బొలిశెట్టి శ్రీనివాస్ రేసులో ఉన్నారు. అయితే ఇదే లోక్సభ స్థానం నుంచి ఎంపీగా గెలిచిన శ్రీనివాస వర్మకు కేంద్ర కేబినెట్లో చోటు దక్కడంతో ఆ ప్రభావం ఎవరి మీద పడుతుందో వేచి చూడాలి. ఉమ్మడి కృష్ణా జిల్లా విషయానికొస్తే కైకలూరు, నూజివీడు నుంచి గెలుపొందిన కామినేని శ్రీనివాస్, పార్థసారథి గతంలో మంత్రులుగా చేశారు. మచిలీపట్నం ఎమ్మెల్యే కొల్లు రవీంద్ర సైతం గత తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో మంత్రిగా పనిచేశారు. వీరిలో ఎవరికి అవకాశం దక్కుతుందో చూడాలి. కొత్త ముఖాల్ని పరిచయం చేయాల్సి వస్తే కొడాలి నాని, వల్లభనేని వంశీని ఓడించిన వెనిగండ్ల రాము, యార్లగడ్డ వెంకట్రావులో ఒకరిని పరిగణలోకి తీసుకుంటారా లేదా సీనియర్ నేత గద్దె రామ్మోహన్ పేరు పరిశీలిస్తారా లేక భాజపా కోటా నుంచి సుజనా చౌదరి తెర మీదకొస్తారా అనే చర్చ సాగుతోంది. ఇతర సామాజిక వర్గాల నుంచి శ్రీరామ్ తాతయ్య, తంగిరాల సౌమ్య, బొండా ఉమా లాంటి వారిలో ఎవరికి అదృష్టం వరిస్తుందో వేచి చూడాలి. ఉమ్మడి గుంటూరు జిల్లా నుంచి రేసులో ఉన్నవారి సంఖ్య అధికంగానే ఉంది. కమ్మ సామాజిక వర్గానికి చెందిన ధూళిపాళ్ల నరేంద్ర, యరపతినేని శ్రీనివాసరావు, జీవి ఆంజనేయులు లాంటి వారు పోటీ పడుతున్నారు. అయితే లోకేష్ మంత్రివర్గంలోకొస్తారనే ప్రచారం సాగుతుండడం, జనసేనలో నెంబర్ 2గా ఉన్న నాదెండ్ల మనోహర్ని తీసుకోవాల్సి వస్తే ఇతర సామాజిక వర్గాల వైపు అధిష్టానం చూపు ఉండొచ్చని తెలుస్తోంది. పెమ్మసాని చంద్రశేఖర్కు కేంద్ర మంత్రివర్గంలో చోటు లభించినందున ఆ ప్రభావం ఎవరి మీద పడుతుందో వేచి చూడాలి. ఎస్సీ కోటాలో మాజీ మంత్రి నక్కా ఆనందబాబు, బీసీ కోటాలో అనగాని సత్యప్రసాద్, కాపు సామాజిక వర్గం నుంచి కన్నా లక్ష్మీనారాయణల్లో ఎవరిని మంత్రి పదవి వరిస్తుందోనని చర్చ సాగుతోంది. ఉమ్మడి ప్రకాశం జిల్లా నుంచి గొట్టిపాటి రవికుమార్, డోలా బాలవీరాంజనేయ స్వామి పేర్లు వినిపిస్తున్నాయి. నెల్లూరు జిల్లా నుంచి నారాయణ, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పేర్లు పరిశీలనలోకి తీసుకోవచ్చని తెలుస్తోంది. బీసీ కోటా పరిశీలిస్తే బీదా రవిచంద్ర యాదవ్ కు ఎమ్మెల్సీ ద్వారా అవకాశం లభిస్తుందేమో చూడాలి. ఉమ్మడి చిత్తూరు జిల్లా నుంచి సీఎం చంద్రబాబు ప్రాతినిధ్యం వహిస్తుండగా మంత్రివర్గంలో ఈసారి నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి, జనసేన కోటాలో ఆరణి శ్రీనివాస్ పేర్లు పరిశీలించొచ్చని తెలుస్తోంది. అనంతపురం జిల్లా నుంచి ఈసారి పయ్యావుల కేశవ్కు అవకాశం ఉండొచ్చనే ప్రచారం జరుగుతోంది. మాజీ మంత్రులు పరిటాల సునీత, కాలవ శ్రీనివాసులు తమ వంతు ప్రయత్నాలు చేస్తున్నారు. బీసీ కోటా నుంచి గుమ్మనూరు జయరాం, సవితల్లో ఎవరికి అవకాశం దక్కుతుందో చూడాలి.
భాజపా నుంచి ధర్మవరం ఎమ్మెల్యే సత్యకుమార్ పేరు వినిపిస్తోంది. ఉమ్మడి కర్నూలు జిల్లాలో రెడ్డి సామాజిక వర్గం నుంచి పోటీ అధికంగా ఉంది. సీనియర్ నేత కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి, మాజీ మంత్రి అఖిలప్రియ, బీసీ జనార్దన్ రెడ్డి, బీవీ జయనాగేశ్వర్ రెడ్డిలో ఎవరిని అదృష్టం వరిస్తుందో చూడాలి. ముస్లిం మైనారిటీ కోటాలో ఫరూక్కు, భాజపా కోటా నుంచి పార్థసారథికి మంత్రివర్గంలో చోటు దక్కే అవకాశాలు లేకపోలేదు. జగన్మోహన్ రెడ్డి సొంత జిల్లా కడపలో సుదీర్ఘకాలం తర్వాత కూటమికి మంచి ఫలితాలొచ్చాయి. దీంతో కడప ఎమ్మెల్యే మాధవీరెడ్డి పేరు మహిళా కోటాలో పరిశీలనకొచ్చే అవకాశముంది. మరోవైపు పులివెందులకు చెందిన ఎమ్మెల్సీ భూమిరెడ్డి రామ్గోపాల్ రెడ్డి పేరు పరిశీలనకు రావచ్చని తెలుస్తోంది. వైకాపా హయాంలో జరిగిన పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో రాయలసీమ నుంచి 38 అసెంబ్లీ నియోజకవర్గాల నుంచి రామ్గోపాల్ రెడ్డి విజయం సాధించారు. అదే ఊపు సార్వత్రిక ఎన్నికల్లోనూ కొనసాగడం వల్ల భూమిరెడ్డి పేరు తెరపైకొచ్చింది.